నమస్తే, welcome to Stv news. Hyderabad excise Bhavan లో గురువారం జూన్ 5 నిర్వహించిన మీడియా సమావేశంలో ఇద్దరు నిందితులతో పాటు ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి అల్ఫాజోలం టాబ్లెట్లను మీడియా ముందు ప్రదర్శించారు. వీరి దగ్గర పెద్ద మొత్తంలో అల్ఫాజోలం టాబ్లెట్స్ 1.80 లక్షల టాబ్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు. నిషేధిత అల్ఫాజోలం టాబ్లెట్లను ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు వ్యక్తులు ఉత్తరప్రదేశ్ కాన్పూర్ నుంచి తెప్పించి చాలా మందికి ఎక్కువ ధరలకు అమ్ముతూ సొమ్ము చేసుకుంటూ లబ్ధి పొందుతున్నారని Prohibition and Excise Additional Commissioner Syed Yasin Qureshi పేర్కొన్నారు. హైదరాబాద్ కు చెందిన పువ్వాడ లక్ష్మణ్ అన్న కేతుపల్లి మునిశేఖర్, పొద్దుటూరుకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులను టాబ్లెట్లతో పాటు మూడు డిపార్ట్మెంట్లు కలిసి అరెస్ట్ చేశారు. ఈ సమావేశంలో అడిషనల్ కమిషనర్ తో పాటు Rangareddy Deputy Commissioner Dasarath, Assistant Commissioner R Kishan, Saroor Nagar Excise Superintendent Ujwalareddy, Rangareddy AS Jeevan Kiran తో పాటు ఇతర సిబ్బంది మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
అక్కడ పెట్టండి బాబు.
SY Qureshi, Joint Commissioner Enforcement Excise. 4th June అంటే నిన్న Enforcement Rangareddy, STF teams of Excise Department and Drug Control Authority, ఈ రెండు డిపార్ట్మెంట్స్ సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో 1,80,000 ఆల్ప్రా సేఫ్ అనే ట్యాబ్లెట్స్ ఆ పేరుతోనే అమ్ముడవుతున్నాయి. అయితే వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది నిన్న ఆటోనగర్లో. వాటి విలువ 4,50,000 ఉంటుంది. దాంతోపాటు ఇతర డ్రగ్స్ కూడా వాళ్ళకు దొరకడం జరిగింది. ఇవి యాక్చువల్లీ డైరెక్టర్ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ సహకారంతోనే ఈ కేసును ఛేదించడం జరిగింది. డైరెక్టర్ షానవాజ్ కాసిం గారి ఆదేశాలతోనే ఇదంతా కూడా రాకెట్ను బస్ట్ చేయడం జరిగింది. ఈ 1,80,000 ట్యాబ్లెట్స్ కాన్పూర్లోని ఒక వ్యక్తి అజయ్ త్రిపాఠి అనే వ్యక్తి అక్కడి నుంచి ఈ డెలివరీ అనే పార్సల్ సర్వీస్కు ఆటోనగర్లో పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు వాటిని డెలివరీ తీసుకొని, పువ్వాడ లక్ష్మణ అనే ఒక వ్యక్తి, తర్వాత కేతేపల్లి మునిశేఖర్ అనే ఇంకో వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా డెలివరీ తీసుకొని బయటకు వస్తున్నప్పుడు వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది ఆల్ప్రాసేఫ్ అనేది H1 drug, ఇది NDPS substance ఇది. అయితే ఇది చాలా హ్యాబిట్ కాజింగ్గా ఉంటుంది.
డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ ఉంటే తప్ప అది ఎవరికి ఇవ్వద్దు. కానీ వీళ్ళకు ఎలాంటి లైసెన్స్ లేదు, వీళ్ళు డాక్టర్స్ కాదు, తర్వాత వీళ్ళకి మెడికల్ షాప్స్ లేవు, వీళ్ళకి ఎలాంటి లైసెన్స్ లేదు. అయినా వీళ్ళు ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎక్కడి నుంచో తెప్పించుకొని అడిగిన వాళ్ళకి ఇస్తున్నారు. వివిధ మెడికల్ షాప్ల ద్వారా, తర్వాత ఇతరత్ర దీన్ని కన్జ్యూమర్స్కు చేరవేసే ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. వీళ్ళిద్దరు కూడా హ్యాబిచువల్ అఫెండర్స్. ఇంతకుముందు కూడా చాలా కేసులు ఉన్నాయి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా కేసులు ఉన్నాయి, డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు కేసు చేశారు వీళ్ళ మీద. తర్వాత ఆంధ్ర పోలీసులు కూడా వీళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. అయితే ఇది చాలా డేంజరస్ డ్రగ్. దీని మీద హయత్ నగర్ ఎక్సైజ్ స్టేషన్లో కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి ఏఎస్ని దీంట్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా పెట్టడం జరిగింది. అయితే ఇది చాలా సెన్సిటివ్ డ్రగ్. ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడానికి వీలు లేదు. తర్వాత దీంట్లో ఏమైనా స్పూరియస్ డ్రగ్స్ ఏమైనా ఉన్నా, ఇది స్పూరియసా జెన్యూన్ డ్రగ్ అనేది వెరిఫై చేస్తున్నాము. దీంట్లో డ్రగ్స్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇంకా ఈ డ్రగ్స్తో పాటు ఇప్పుడు అల్ప్రాసేఫ్ అనే ఈ ట్యాబ్లెట్స్తో పాటు ఇతరత్ర కొన్ని ట్యాబ్లెట్స్ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఆ విషయంలో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు డ్రగ్ కంట్రోల్ అథారిటీస్ వాళ్ళు. దాంట్లో అబార్షన్ కిట్స్, తర్వాత anti diabetes, anti BP tablets కూడా దొరికినాయి. వీటితో పాటు ఇంకా ఇతరత్ర కొన్ని ట్యాబ్లెట్స్ కూడా దొరకడం జరిగింది. అయితే ఈ ఫ్యాక్టరీ గుజరాత్లో ఉంది, అక్కడి నుంచి కాన్పూర్కు సప్లై అయినాయి. Marketing office Kanpur head office. అయితే వాళ్ళ పాత్రను కూడా దీంట్లో శోధించడం జరుగుతుంది. వాళ్ళ పాత్ర కూడా ఉంది అని తెలిస్తే డెఫినెట్లీ వాళ్ళని కూడా అక్యూజ్గా చేర్చడం జరుగుతుంది. ఈ వాల్యూ మొత్తం అన్ని డ్రగ్స్ వాల్యూ కలిపితే ఇది ఆల్ప్రాజోలం 4.5 ల్యాక్స్ వర్త్ ఉంది ఆల్ప్రాజోలం ట్యాబ్లెట్స్ ఇది. అలాగే 5 లక్షల పైచిలుకు మన ఇతరత్ర డ్రగ్స్ దొరికినాయి కదా, వాటి వాల్యూ ఉంటుంది. రెండు కలిపి దాదాపు 10 లక్షలు ఉంటుంది. రెండు మొబైల్ ఫోన్స్ కూడా దీంట్లో సీజ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత అజయ్ త్రిపాఠి అనే వ్యక్తి కాన్పూర్ నుంచి పంపిన ఈ వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఆయన కోసం అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా కూడా యాంటీ యాంగ్జైటీ డ్రగ్. ఇది చాలా హ్యాబిట్ కాజింగ్ ఉంటుంది. యాంగ్జైటీ ఉన్న వాళ్ళకు మాత్రమే డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు, కానీ అట్లాంటివి లేకుండానే దీంట్లో ఇది సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా డేంజరస్ ఎఫెక్ట్స్.